Telugu stories లైబ్రరీకి మీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం వినబోయే కథ పివి సునీల్ కుమార్ గారు రచించినటువంటి నాన్న హైదరాబాద్ వచ్చాడు. మరి కథలోకి వెళ్దామా? న్యూయార్క్ ఒబామా ఎయిర్పోర్ట్ 2066 కాథీ పసిఫిక్ సూపర్ ఫ్లైట్లో ఎక్కి కూర్చున్నాను. న్యూయార్క్ నుంచి హైదరాబాద్కి 2 గంటల ప్రయాణం. ఒకప్పుడు ఇండియా నుంచి అమెరికా రావాలంటే 24 గంటల పైగా పట్టేదంటే వినటానికి వింతగా ఉంటుంది, కానీ అది నిజం. అంతకు పూర్వం అంటే విమానాలను కూడా కనుక్కోవటానికి ముందు ఓడల ద్వారా అమెరికా నుంచి ఇండియా, చైనా వెళ్ళాలంటే కొన్ని నెలలు పట్టేది. అప్పట్లో మనుషులకు చాలా ఓపిక ఉండేది. అంతెందుకు, హైదరాబాద్ నుంచి విజయవాడకి 5 గంటలు పట్టేది. నిజామాబాద్ నుంచి హైదరాబాద్ 2 గంటల ప్రయాణం మా చిన్నప్పుడు. ఇప్పుడు 2 గంటల ప్రయాణం అంటేనే చాలాసేపు అన్నట్టుగా ఉంది. ఇంతకుముందు సీటు బెల్ట్లని ఉండేవి. విమానం ఎక్కగానే ఆ విమానవతి ఏం చేసేది, బెల్ట్లన్నీ పెట్టుకోమని భార్య పెట్టినంత నసబెట్టి మళ్ళా పరీక్ష హాల్లో ఇన్విజిలేటర్గా చెక్ చేసేది కూడా. ఇప్పుడు అంతా ఆటోమేటెడ్. అవసరమైతే బెల్టులు అవే క్షణాల్లో వస్తాయి, అవసరం లేకపోతే పోతాయి. టేకాఫ్ అవుతూ ఉండగా షన్నుతో మాట్లాడాలనిపించింది. ఆమె పేరు నెమ్మదిగా చెప్పగానే నా బ్యాగేజ్లో ఉన్న నా పర్సనల్ గిజ్మో యాక్టివేట్ అయి తనకు కనెక్ట్ చేసింది. ఎదురుగా ఉన్న ఫ్లైట్ స్క్రీన్ ముట్టుకోగానే అందులో ఆమె 3Dలో కనిపించింది. ఇంతకుముందు ఫోన్లలో సిమ్ కార్డులు అవి ఉండేవి. ఎన్ని కనెక్షన్లుంటే అన్ని హ్యాండ్సెట్లు కొనుక్కోవాల్సి వచ్చేది. ఇప్పుడు అలా కాదు. ఒక గిజ్మో ఉంటే చాలు, ఎన్ని కంపెనీల సర్వీసెస్ అయినా వాడుకోవచ్చు. చాలా సర్వీసెస్ ఉచితంగా కూడా దొరుకుతున్నాయి. బ్లూటూత్ అని వైర్ లేకుండా ఉండే హెడ్ ఫోన్స్ ఉండేవి. ఇప్పుడు నా చుట్టూ ఉన్న గాలినే తాత్కాలికంగా ఘనీభవింపజేసి పక్క వాళ్ళకి ఇబ్బంది లేకుండా ఎక్కడో పైన లగేజ్ ర్యాక్లో ఉన్న నా గిజ్మో నాకు పాటలు వినిపిస్తుంది, కాల్స్ మాట్లాడిస్తుంది. టెక్నాలజీ చాలా అభివృద్ధి చెందింది ఈ మధ్యకాలంలో. ఎందుకంటే 2066 కదా. నేను న్యూయార్క్లో బయలుదేరాను, 2 గంటల్లో హైదరాబాద్లో ఉంటాను. అమ్మాయి కులాసా కదా అడిగాను. తనకేమి ఇబ్బంది లేదు, మీరు కంగారు పడకండి, మగపిల్లవాడే పుడతాడు, ఎల్లుండి డెలివరీ అంది తను. నేను స్కై ట్యాక్సీలో వస్తాను, రాహుల్ని ఎయిర్పోర్ట్కి రావద్దని చెప్పు. చెబితే వినే రకాలేనా మీరు మీ అబ్బాయి? సరేలే, నేను తిన్నగా హాస్పిటల్కి వస్తాను. కోడల్ని చూసేదాకా మీరు ఆగేలా లేరు. పోనీ తనతో వర్చువల్ కాల్ మాట్లాడతారా? తనకు 6 నెలలు నిండిన దగ్గర నుంచి ఫోన్ రేడియేషన్ వద్దనుకున్నాం కదా, ఇప్పుడు ఎందుకు? నా డెలివరీకి మా మామగారు అత్తగారు కూడా ఇంత కేర్ తీసుకోవాలా?
సరేలే, ఉంటాను. ఫోన్ కట్ అయింది. ఎదురుగా స్క్రీన్లో 3Dలో కొత్త సినిమా పాటలు మొదలైన. జూనియర్ ఎన్టీఆర్ కొడుకు జూనియర్ హరికృష్ణ కొత్త హీరోయిన్ జూలియానాతో డ్యూయట్ పాడుతున్నాడు. ఇలియానా అని ఒక హీరోయిన్ ఉండేది. ఆమె ముని మనవరాలు ఈ జూలియానా. ఇక రామ్ చరణ్, మహేష్ బాబు, ప్రభాస్ తండ్రి వేషాలకు మారాక కొడుకులు junior Chiranjeevi, junior Krishna, junior Krishnaraju హీరోలుగా మారారు. త్రిష మనవరాలు ట్రిష కూడా సినిమాల్లోకి రాబోతుందని వార్త. కాలం మారుతోంది, కానీ తెలుగు సినిమాలు మాత్రం కాలాన్ని జయించినట్టు అక్కడే ఉండిపోయాయి. నా చిన్నప్పటి రోజులు గుర్తొచ్చాయి. మా నాన్నతో కలిసి జీవీకే మాల్లో, సినీ మ్యాక్స్లో సినిమా చూసిన రోజులు. ఆ రోజులు ఎంత బాగుండేవి. నాన్నతో కలిసి నేను 7వ తరగతి చదువుతున్నప్పుడు విడుదలైన హ్యారీ పాటర్ డెత్లీ హ్యాలోస్ చూశాను. నాన్న ఎంతో ఇష్టంగా మా కోసం చిన్నపిల్లల సినిమాలకు కూడా వచ్చేవాడు. Harry Potter half blood prince అనే సినిమా వస్తే మా నాన్న దాన్ని హాఫ్ మ్యాడ్ ప్రిన్స్ అనేవాడు జోకింగ్గా. మా నాన్నకి పైరేట్స్ ఆఫ్ the Caribbean సినిమాలంటే చాలా ఇష్టం. అందులో జానీ డెప్ వేసిన కెప్టెన్ జూక్ స్పారో అంటే మరీ ఇష్టం. నాకు తమ్ముడికి ఆ జాక్ స్పారో బట్టలు, టోపీ లైఫ్ స్టైల్లో కొని వేసి ఫోటో కూడా తీశాడు. నా స్క్రీన్ సేవర్ అదే. అప్పట్లో అవతార్ సినిమా బాగా ఫేమస్. 3D అంటే నా చిన్నప్పుడు కళ్ళజోడు పెట్టుకుని చూడాల్సి వచ్చేది. ఇప్పట్లాగా ఎక్కడ పడితే అక్కడ వర్చువల్ రియాలిటీలో చూడటానికి వీలుండేది కాదు. కళ్ళజోడికి 100 రూపాయలు అడ్వాన్స్ తీసుకుని సినిమా అయ్యాక తిరిగి ఇచ్చేవాళ్ళు. ఇప్పటి పిల్లలకి ఇదంతా చెప్తే నమ్మరు. 3D కళ్ళద్దాలు ఇప్పుడు మ్యూజియంలో మాత్రమే చూస్తారు వాళ్ళు. చిన్నప్పుడు నేను, తమ్ముడు నాన్నతో కలిసి GVK 1 మాల్లో కానీ సినీమ్యాక్స్లో కానీ ముందు ఫస్ట్ ఫ్లోర్లో కెంటకీ ఫ్రైడ్ చికెన్లో చికెన్ పాప్కార్న్ తిని ఓ ఫ్రీజర్ తాగి సినిమాకి వెళ్ళేవాళ్ళం. నాన్నకి హాట్ వింగ్ అంటే ఇష్టం. ఇక పైన సినిమా ఫ్లోర్లోకి వెళ్ళేటప్పుడు తమ్ముడు ఎస్కలేటర్ మీద వెనక్కి నుంచునేవాడు. నాన్న కానీ నేను కానీ ఓ డెప్పకాయ కొట్టిన తర్వాత సరిగ్గా ముందుకు తిరిగి నుంచునేవాడు. ఎస్కలేటర్ అప్పుడే కొత్తగా రావటంలో చాలామంది ఆంటీలు వాటి ముందు చాలా సర్కస్ చేసేవాళ్ళు. నేను గమనించింది ఏమిటంటే ఆంటీల్లో చాలా భాగం చీరలు కట్టుకున్న వాళ్లే. వాళ్ళు ఎస్కలేటర్ ఎక్కేవాళ్ళు కాదు ముందు. అసలు అది క్షేమమా కాదా అని కాసేపు చూస్తూ నిలబడేవాళ్ళు. మయసభలో దుర్యోధనుడు జాగ్రత్తగా ముందున్నది తటాకమా లేక తటాక భ్రాంత్యా అని చూసుకుంటూ వెళ్ళినట్టు జాగ్రత్తగా చూసేవాళ్ళు చాలామంది. ముఖ్యంగా నాలాంటి చిన్నపిల్లలు చాలా మామూలుగా ఎక్కి పైకి వెళ్ళిపోతూ ఉండడంతో ధైర్యం తెచ్చుకునేవాళ్ళు. ఆ తర్వాత వాళ్ళల్లో ఒకళ్ళెక్కి రాపిన్ని అనో రాక్క అనో పిలిచిన తర్వాత అమాంతం అంగదుడు, వాలి, హనుమంతుడు దూకినట్టుగా ఒక్క దూకులో లంఘించి ఎక్కేవాళ్ళు. ఇక దిగేటప్పుడు కూడా కుప్పించి దూకేవాళ్ళు. ఈ ప్రక్రియలో కొంతమంది ఆంటీలు కింద పడి క్రాష్ ల్యాండింగ్ కూడా చేసేవాళ్ళు. తెలివైన వాళ్ళు మనకెందుకు గొడవని పక్కనే ఉన్న మెట్ల మీద ఎక్కి దిగేవాళ్ళు.
మళ్ళా పైకి వెళ్ళిన వెంటనే నేను పాప్కార్న్ టబ్ కావాలని వాడిని. నాన్న కొనేవాడు, కానీ ముగ్గురం కలిసి తినాలనే కండిషన్ మీద. సినిమాలో టబ్బు మధ్యలో పెట్టుకుని సినిమా కన్నా ఎవరెక్కువ తింటున్నారా అనే దాని మీద దృష్టి పెట్టి అది పూర్తయ్యే వరకు సినిమాను పట్టించుకునేవాళ్ళం కాదు. ఒక్కొక్కసారి నాన్నకు అనుమానం వచ్చేది, ఎరా మీరు వచ్చేది సినిమాకా లేక తిండి పోటీలకా అని. దానికి సమాధానం చెప్పటం కష్టం. మా అమ్మకి ఈ ఇంగ్లీషు సినిమాలు, యానిమేషన్ సినిమాలు అంటే చాలా చిరాకు. ఎప్పుడైనా తెలుగు సినిమాలకు మాత్రం అందరం కలిసి వెళ్ళేవాళ్ళం. నా బర్త్డే అయినా తమ్ముడి బర్త్డే అయినా ఆ వారం మా ఫ్రెండ్స్ అందరితో కలిసి సినిమా కార్యక్రమం పెట్టుకునేవాళ్ళం. ఇక ఆ రోజు నాన్న తిప్పలు చూడాలి. తన కారు చాలదని ఫ్రెండ్ దగ్గర స్కార్పియో తెచ్చేవాడు. మా ఫ్రెండ్స్ ఇళ్ళు ఎక్కడున్నాయో ఒక రూట్ మ్యాప్ వేశాడు. మా ఫ్రెండ్స్ మారినప్పుడల్లా రూట్ మ్యాప్ మారుతూ ఉండేది. ఇక ఆ మ్యాప్ ప్రకారం ఒక్కొక్కళ్ళని ఎక్కించుకుంటూ సినిమాకి చేరుకునేవాళ్ళం. నాన్న అందరినీ దింపిన తర్వాత కింద KFC దగ్గర రోల్ కాల్ నిర్వహించేవాడు. యుద్ధానికి ముందు ఆర్మీ జనరల్ తన సైన్యానికి ఆదేశాలు ఇచ్చి యుద్ధానికి సమాయత్తం చేసినట్టు మా అందరినీ తయారు చేసేవాడు. అబ్బాయిలు ఎవరైనా తప్పిపోతే కంగారు పడకుండా ఈ KFC దగ్గరకు వచ్చి నిలబడండి, నేను సరాసరి ఇక్కడికి వచ్చి మిమ్మల్ని పికప్ చేసుకుంటాను. తెలియని వాళ్ళు ఎవరేమైనా ఇచ్చినా కూడా తినకూడదు, తెలియని వాళ్ళ వెంట వెళ్ళకూడదు. ఇంకా కంగారుగా ఉంటే ఆ సెక్యూరిటీ గార్డుకి చెప్తే మీ గురించి అనౌన్స్మెంట్ ఇస్తారు అని చెప్పి మమ్మల్ని లెక్క పెట్టుకుని తీసుకెళ్ళేవాడు. అంతమంది ఉన్నా విసుక్కోకుండా ఎవరికి ఏం కావాలంటే అది ఇంటర్వెల్లో కొనిచ్చేసేవాడు. సినిమా మధ్యలో ఎవడైనా టాయిలెట్కి వెళ్ళాలంటే తను దగ్గరుండి తీసుకెళ్ళేవాడు. మళ్ళా సినిమా అయిపోయాక ఒకసారి బండి ఎక్కేటప్పుడు ఇంకోసారి లెక్క పెట్టుకునేవాడు మమ్మల్ని. ఒక్కొక్కళ్ళని ఇళ్ల దగ్గర దింపుకుంటూ చివరికి మా ఇంటిని చేరుకునేవాళ్ళం. మా ఇల్లు ఎర్రమంజిల్లో ఉండేది. అప్పటికి ఆయన చాలా అలసిపోయేవాడు. అయినా మా సంతోషం చూసి ఆయన మొహం వెలిగిపోయేది. మేం మాత్రం మా లోకంలో మేము ఉండేవాళ్ళం. బండిలో ఎక్కిన దగ్గర నుంచి మా సస్కైలు గొడవలు, స్పైడర్ మ్యాన్ 4 వస్తుందా రాదా అన్న చర్చల్లో మునిగిపోయేవాళ్ళం. ఎవడి ఇల్లైతే వచ్చిందో వాణ్ణి రే బాయ్రా అంటూ తట్టినట్టుగా అందరం కలిసి కొట్టినంత పనిచేసేవాళ్ళం. వాడు డోరు తెరుచుకోగానే కోతి దూకినట్టు దూకి పరిగెత్తేవాడు ఆ దెబ్బలకు తట్టుకోలేక. ఎవడిల్లొస్తే వాడికి సత్కారం జరగాల్సిందే. ఎవడికి వాడికి దెబ్బలు తప్పవని తెలిసి ఇంకొకడిని కొట్టేటప్పుడు చాలా ఎంజాయ్ చేసేవాళ్ళు. చిన్నతనం మజా అది అనుకుంటాం కానీ పెద్దయినా కూడా పెద్ద తేడా ఏముంటుంది. ఎవడైనా చనిపోతే అయ్యో అంటాం. అక్కడికి మనం ఎల్లకాలం ఉండి పోబోతున్నట్టు. అందరం వెళ్ళిపోవాల్సిందే అని మర్చిపోయి ఎంజాయ్ చేసే పెద్ద బాల్యం మనందరిది. మా నాన్న అనేవాడు, మేము వెళ్ళకపోతే మీ పిల్లలకి ఈ భూమి మీద చోటు ఎక్కడుంటుందిరా, అందుకే మేము ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. ఈ భూమిని, మీ జీవితాలని, ఆ స్థానంలో కొత్త జీవితాలు మొదలవ్వాలి అని.
నిజంగా ఎంత నిజం. బర్త్డే అంటే గుర్తొచ్చింది. చిన్నప్పుడు మా బర్త్డేలన్నీ మొదట్లో బంజారాహిల్స్ రోడ్ నెంబర్ 3లో ఉన్న పిజ్జా కార్నర్లో జరిగేవి. అంటే మేము చిన్నగా ఉండి చాలా బంతులు రాశిగా పోసి ఉన్న చిన్న గది లాంటి దానిలోకి దూరగలిగినంత కాలం కేవలం ఆ కొట్టంలోకి దూరి ఆడుకోవడం కోసమే అక్కడికి తీసుకెళ్ళమని మారాం చేసేవాళ్ళం. దానిలో పడి బంతులతో ఒకరినొకళ్ళు కొట్టుకోవటం, ఒకరి మీద ఒకరు బంతులు విసురుకోవటం చేసేవాళ్ళం. మధ్యలో గొంతు ఎండిపోతున్నప్పుడు బయటకొచ్చి కోలా తాగి మళ్ళా కోతుల కొట్టంలో దూరేవాళ్ళం. ఆ కొట్టంలోనే చిన్న కొట్టాల దారులుండేవి. వాటిల్లో దూరి పాక్కుంటూ వెళ్తే వలలతో ఉన్న చిన్న అరల్లాంటి వాటిల్లోకి వెళ్ళేవాళ్ళం. మళ్ళా అక్కడ కాసేపు పోవటం, వేలాడటానికి తాళ్ళుండేవి. వాడికి వేలాడపట్టం మరొక ఆట. చూసేవాళ్ళకి విసుగు అనిపిస్తుంది కానీ ఆడేవాళ్ళకి చాలా బాగుంటుంది. ఆడి ఆడి చెమటలు గారిపోయి బట్టలు నలిగిపోయి బర్త్డే పార్టీ పిల్లలం కాస్త వరద ప్రాంతాల్లో నిర్వాసితుల పిల్లల మాదిరి తయారయ్యేవాళ్ళం. అప్పుడు బలవంతంగా బయటికి లాగి కేక్ కటింగ్ జరిపించేవాళ్ళు మా అమ్మ నాన్న. అది అవ్వగానే పిజ్జా కార్నర్ వాడు రోప్ పుల్లింగ్ గేమ్ ఏర్పాటు చేసేవాడు. తాడు లాగే ఆట అన్నమాట. పిల్లలందరం రెండు జట్లుగా విడిపోయి చెరో పక్క లాగేవాళ్ళం. ఆట అయ్యేసరికి చేతులు ఎర్రగా కందిపోయాయి. జబ్బల నొప్పులు 2 రోజులు ఉండేవి. వాటిల్లో బర్త్డే బాయ్ ఎటుంటే ఆ టీముని గెలిపించే సాంప్రదాయం ఉండేది. ఈ ఆటలు అయిపోయిన తర్వాత మాకు ఇష్టమైన పిజ్జాలు, ఫ్రెంచ్ ఫ్రైస్ వచ్చేవి. అవి వేడివేడిగా లాగించేసి మళ్ళా ఓ కూల్ డ్రింక్ పట్టించి షాపు వాడు అరేంజ్ చేసిన రిటర్న్ గిఫ్ట్స్ అందరికీ ఇచ్చిన తర్వాత పార్టీ ముగిసేది. పార్టీ ఎప్పుడవుతుందో కనుక్కుని పేరెంట్స్ ఆ టైంకి వచ్చేవాళ్ళు పికప్ చేసుకోవటానికి. పిల్లల పార్టీలో బర్త్డే చేసుకునే పిల్లల తాలూకా తల్లిదండ్రులు, ఒకరిద్దరు బంధువులు తప్ప మిగతా పెద్దలు ఉండేవాళ్ళు కాదు. ఇప్పుడంటే పిల్లలకు ఓ పక్క, పెద్దవాళ్ళకు ఓ పక్క హాల్స్, కార్యక్రమాలు ఏర్పాటు చేసే పద్ధతి వచ్చింది. బాగా పూర్వం ఇలాంటి పద్ధతే ఉండేదట. మా నాన్నకైతే బర్త్డే అంటే వాళ్ళ అమ్మ చేసిన పాయసం తినటం, కొత్త బట్టలు కట్టుకోవటం, మహా అయితే స్నేహితులతో సినిమాకి వెళ్ళటమేనట. ఇంకో విషయం నేను చిన్నప్పుడే గమనించింది ఏమిటంటే, ఆడపిల్లలు మగపిల్లల పార్టీలకు వచ్చినా మనతో ఆడరు. వాళ్ళు మళ్ళా వేరే ఆడపిల్లలతో ఆడతారు. అది కూడా మనలాగా ఎగిరి దొంకడాలు, వేలాట పట్టాలు చేయరు. ఇదంతా స్కూల్ వయసులో అనుకోండి. అదే పెద్ద అయ్యాక వీళ్ళు అసలు మిగతా గర్ల్స్తోనే అసలు కలవరు. అది వేరే గొడవ. అమ్మాయిలంటే గుర్తొచ్చింది. అసలు షన్నుని నేను చేసుకోవటం అమ్మకిష్టం లేదు. కానీ నాన్నే ఒప్పించాడు. పెళ్ళయ్యాక అమ్మకి నాన్నకి నాకంటే తనే ఎక్కువైంది. ఓ కూతురు కావాలని అనుకునేవారట అమ్మా నాన్న. కానీ వాళ్ళకా కోరిక తీరలేదు. ఇద్దరు మగపిల్లల అల్లరితో ఇల్లిప్పుడు రణరంగంగా ఉండేది. నాన్న అడిగేవాడు, ఒరేయ్ మీకు చెల్లి కావాలా అని. మేము వద్దని చెప్పేవాళ్ళం. ఎవరినైనా ఆడపిల్లను పెంచుకోవాలని కూడా ఆలోచన చేశాడు. ఇక షన్ను వచ్చాక తనకు కూతురు వచ్చినట్టే ఫీల్ అయ్యాడు.
అమ్మ కూడా అంతే, సొంత కూతుర్ని కూడా అంత అత్తారబత్తంగా చూసుకోదేమో. తనకు జలుబు చేసిన అమ్మా నాన్న తన కూడా ఉండేవాళ్ళు. ఆవిరి పట్టడం, చల్లటివి తినకుండా తాగకుండా చూసుకోవటం, బయటికి వెళ్తే స్వెటరు, మఫ్లరు, నాకు గంటకోసారి ఫోన్లు, ఇలా జాగ్రత్తలు తీసుకునేవాళ్ళు. నాకైతే ఒక్కొక్కసారి విసుగు వచ్చేది. నన్ను కూడా ఇంత జాగ్రత్తగా చూసుకోలేదని షన్నుతో అంటే మగపిల్లల్ని ఎవరైనా నాజుగ్గా పెంచుతారా అనేది. మీ ఇంట్లో కూడా ఇంతేనా అని అడిగాను. నాన్నకి తీరికుండేది కాదు, అమ్మ మాత్రం ఇంతే. నాకు మన ఇంట్లో అమ్మా నాన్న ఇద్దరూ దొరికారు అనేది. తనలో నాకు నచ్చింది అదే. మనుషుల విలువ షన్నుకు తెలిసినంత నాకు తెలియదనే అనుకుంటాను. తను నాకు క్లాస్మేట్, భవన్స్లో ఇద్దరం చదివాం. రేపు సిద్ధార్థను కలవాలి అనుకున్నాను. సిద్ధు కూడా తనలాగే నా క్లాస్మేట్. ఓ రోజు స్కూల్ టీచర్ కొటేషన్స్ నేర్చుకుని రమ్మన్నారు. సిద్ధు ఏమీ నేర్చుకోకుండానే వచ్చాడు. అయితే వాడికి పేపర్ చదివే అలవాటు ఉంది. పొద్దుట టైమ్స్ ఆఫ్ ఇండియాలో రజనీకాంత్ పంచ్ డైలాగులు చదివాడు. అదే తర్వాత పంచ్ తంత్ర పేరుతో పుస్తకంగా వచ్చింది. మేడం రమ్మనగా వెళ్ళి, the quotation I like very much is only pigs come in herds but lion come single అన్నాడు. క్లాస్ అంతా ఒకటే నవ్వులు. మేడంకి కోపం వచ్చింది. ఏంటి సిద్ధు, పందులే గుంపులుగా వస్తాయా, సింహం సింగిల్గా వస్తుందా? సరే, సింహమే కాదు, నీ మార్కులు కూడా సింగిల్గానే వస్తాయి అంది. సిద్ధు ఇప్పుడు పెద్ద బిజినెస్ మ్యాన్. ఫార్చ్యూన్ 500లో చాలా ఇండియన్ కంపెనీలు ఉన్నాయి. అందులో తనదొకటి. సిద్ధు కజిన్ ఒకడు ఉండేవాడు. వాడు మా క్లాసే. ఓ రోజు మేడం టీ తాగడానికి క్యాంటీన్కి వెళ్ళినప్పుడు వాడు స్టాఫ్ రూమ్లో దూరి మా క్వార్టర్లీ ఎగ్జామ్ మరుసటి రోజు పేపర్ ఎత్తుకొచ్చాడు. అయితే వాడికి స్వార్థం చాలా తక్కువగా ఉండటం, మనకున్నది నలుగురితో పంచుకోవాలని మేడం గతంలో చెప్పడంతో ఆ పేపర్ని టాయిలెట్లో అతికించాడు. చాలామంది పిల్లలు ఈ చర్య వల్ల లాభపడ్డారు. ఆ తర్వాత ఎగ్జామ్స్ ఉన్నప్పుడల్లా టాయిలెట్లో వెతకడం చాలామందికి అలవాటుగా మారింది. మా స్కూలు రోజులంటే చెప్పుకోవాల్సింది ఇంకోటి ఉంది. అప్పట్లో తెలంగాణ రాష్ట్రం కోసం చాలా పెద్ద ఉద్యమం జరిగింది. సిలబస్ చాలా త్వరగా పూర్తి చేశారు. అప్పుడప్పుడు ఆ ఉద్యమం పుణ్యమా అని మాకు సెలవులు కూడా వచ్చేవి. దాంతో మేమంతా తెలంగాణ అభిమానులుగా మారిపోయాం. క్లాసులు అయిపోయిన తర్వాత జై తెలంగాణ అని అరిచేవాళ్ళం. అలా చేస్తే మర్నాడు సెలవిస్తారని ఒక నమ్మకం. అప్పట్లో కేవలం 28 రాష్ట్రాలు, 7 యూనియన్ టెరిటరీలు ఉండేవి. ఇప్పుడు ఇండియా 50 పైచిలుకు రాష్ట్రాల సమాహారం. కానీ ఒక్క రాష్ట్రం ఏర్పాటుకు అప్పట్లో అంత సమయం ఎందుకు తీసుకుందో అర్థం కాదు. భారత్, చైనాలు ఇప్పుడు అగ్రరాజ్యాలు. ఇండియాలో అన్ని రాష్ట్రాలు బాగానే ఉన్నాయి. మా చిన్నప్పుడు అమెరికా అగ్రరాజ్యం, ఇప్పుడు అది మూడో ప్రపంచ దేశం. ఒకప్పుడు USSR అంటే Union of Soviet Socialist Republic అన్న పేరుతో రష్యా ఇంకా మిగతా దేశాలు 1921 నుంచి 91 వరకు అగ్రరాజ్యంగా ఒకే దేశంగా ఉన్నాయంటే ఇప్పుడు ఎవరు నమ్మగలరు? అలాగే ఇంగ్లాండ్ కూడా 18, 19 శతాబ్దాల్లో అగ్రరాజ్యంగా ఉందన్నది చరిత్రే. తర్వాత కాలంలో గ్రేట్ బ్రిటన్ కాస్త ఉత్త బ్రిటన్గా మారింది. ఇండియా, చైనాల అగ్రరాజ్యాలుగా అవతరించాయి. టాఫ్లర్ రాసినా చాలామంది నమ్మలేదు. చరిత్ర గతి అంతే, మనం ఊహించని విషయాల్ని నిజం చేసి చూపిస్తుంది. సూపర్ ఫ్లైట్ స్మూత్గా ల్యాండ్ అయింది. నేను బయటకు వచ్చేసరికి తమ్ముడు కొడుకు ఇద్దరూ వచ్చారు రిసీవ్ చేసుకోవడానికి. తమ్ముడు చైనాలో ఉంటున్నాడు. మా కంపెనీ పైనాపిల్ ఇన్ కార్పొరేషన్ వ్యవహారాలు చైనాలో తమ్ముడు చూస్తాడు. చిన్నప్పుడు వాడు నేను స్టీవ్ జాబ్స్ కంపెనీ యాపిల్ అని అమెరికా కంపెనీ ఇంకా ఉందది. వాళ్ళు చేసిన బ్లూటూత్తో సింక్ అయ్యి చాలా ఆటలు మల్టీప్లేయర్ మోడ్లో ఆడేవాళ్ళం. ఆ చిన్నప్పటి ఇష్టంతోనే మా సాఫ్ట్వేర్ కంపెనీకి పైనాపిల్ అని పేరు పెట్టాం. ఇద్దరినీ హత్తుకున్నాను. టెక్నాలజీ ఎంతైనా పెరగచ్చు, కానీ వ్యక్తులు ఒకరినొకరు ప్రత్యక్షంగా చూసుకునే దానికి అది ప్రత్యామ్నాయం కాదు. అన్నా, నీకో సర్ప్రైజ్ రేపు అన్నాడు తమ్ముడు. నేను నవ్వి బయటికి నడిచాను. పూర్వం వాహనాలన్నీ నేల మీద నడిచేవి, ఇప్పుడు కూడా చాలా వరకు అలాగే నడుస్తున్నాయి. తర్వాత ఆకాశంలో నడిచే స్కై కార్లు, ఆటోలు కూడా వచ్చినాయి. సార్, మీటర్ మీద 10 రూపాయలు ఎక్స్ట్రా, నేను రూపాయలే తీసుకుంటాను, డాలర్స్ తీసుకోను అంటున్నాడు గాలిలోకి ఎగురుతూ వెళ్లే స్కై ఆటో వాలా అమెరికన్ టూరిస్ట్తో. టెక్నాలజీ మారచ్చు, భారత్ అగ్రరాజ్యంగా మారచ్చు, కానీ హైదరాబాద్ ఆటో వాలాలు మాత్రం మారరు. మేము తిన్నగా కోడలున్న హాస్పిటల్కి వెళ్ళాం. తను కూడా మాతో పాటు అమెరికాలోనే ఉంది మొన్నటిదాకా. అబ్బాయి హైదరాబాద్లోనే కంపెనీ పనులు చూసుకుంటున్నాడు. తన కోడలను చూసుకోవడం కుదరదని 3వ నెలలోనే మా దగ్గరికి అమెరికా తెచ్చుకున్నాం. నీ డెలివరీ ఇండియాలో అయితే తప్ప పుట్టే పిల్లాడికి ఇండియన్ సిటిజన్షిప్ రాదు. అందుకే నెల క్రితం షన్ను కోడలను తీసుకుని ఇండియా వచ్చింది. మా చిన్నప్పుడు మన ఇండియన్స్ అమెరికాలో డెలివరీ అయ్యేవాళ్ళట ఆ దేశం సిటిజన్షిప్ కోసం. ఇప్పుడు వింటే నవ్వొస్తోంది. ఇప్పుడు అమెరికన్స్ చాలామంది చైనా, ఇండియాల బ్లూ కార్డ్ అంటే సిటిజన్షిప్ కోసం తపస్సు చేస్తున్నారు. ఇప్పుడు డెలివరీ మనం పెట్టుకున్న లగ్నం ప్రకారం చేసే స్పెషాలిటీ హాస్పిటల్స్ వచ్చాయి. జూపిటర్ అలాంటి ఒక హాస్పిటల్. నాకు నమ్మకం లేకపోయినా షన్నుని డిసప్పాయింట్ చేయకూడదని కోడల్ని ఇక్కడ చేర్పించాం. కోడలు చాలా సంతోషంగా ఉంది. మొత్తం కుటుంబం అంతా అక్కడే చేరింది. మర్నాడు ఎర్రమంజిల్ వెళ్ళాం నేను మా తమ్ముడు. మా ఇల్లుండే చోట మెట్రో రైల్వే స్టేషన్ వచ్చింది. 50 ఏళ్లు పైబడిన పురాతన రైల్వే అది. అప్పట్లో ట్రాఫిక్ సమస్య తట్టుకోవడానికి కట్టింది. కానీ కాలనీ అలాగే ఉంది. ప్రభుత్వ ఉద్యోగుల పోరాటం వలన వాళ్ళ క్వార్టర్స్ అలాగే వదిలేశారు. పక్కనే ఎర్రమంజిల్ కోట నిజాం నవాబు కట్టింది. ఇప్పుడు అది హెరిటేజ్ బిల్డింగ్. చిన్నప్పుడు నేను తమ్ముడు ఈ గల్లీలోనే సైకిల్ దొక్కేవాళ్ళం. ఆ కోట చుట్టుపక్కల మా ఫ్రెండ్స్తో దాగుడు మూతలు ఆడేవాళ్ళం. ఆ గల్లీలన్నీ అలాగే ఉన్నాయి.
గణేష్ ఐడల్ కూడా ఎప్పుడు ఎక్కడ పెట్టేవాళ్ళో అక్కడే ఉంది. ట్యాంక్ బండికి సరదాగా నిమజ్జనం రోజు విజిల్స్ కొట్టుకుంటూ డ్యాన్స్ చేసుకుంటూ వెళ్ళేవాళ్ళం. పీచు మిఠాయి కొనుక్కు తినేవాళ్ళం. ఎక్కడికి పోయింది ఆ అందమైన బాల్యం? అంతే, అందమైన ఆ బాల్యం మన మనసులో తాజాగా ఉండిపోతుంది. బాల్యానికి ఎదుగుదల ఉండదు, తరువు ఉండదు. నాన్న మాకు సైకిల్ నేర్పిన ఆ గల్లీలు చూస్తే కళ్ళు చెమర్చాయి. సైకిళ్ళు ఏర్పాటు చేశాడు తమ్ముడు. మా చిన్నప్పటి ఫ్రెండ్స్ సిద్ధు, రాఘవ, నిఖిల్ కూడా వచ్చారు. అందరం కార్లు వదిలి మళ్ళా మా బాల్యంలోకి ప్రయాణం అయ్యాం. ఆ సైకిళ్ల మీద సరదాగా గల్లీలో షైర్ కొడుతున్నాం. తమ్ముడు లాలీపాపులు జేబులోంచి తీశాడు, నాకు ఒకటి ఇచ్చాడు. నోట్లో పెట్టుకుని జామ్ జామ్ అని అలసిపోయేదాకా తిరిగాం. నాన్న అక్కడే ఉండి చూస్తున్నట్టు అనిపించింది. మనస్సుకి హాయిగా ఉంది. నాన్నకొక్కటే కోరిక, ఎవరితోటి సేవలు చేయించుకోకుండా ఇబ్బంది పెట్టకుండా వెళ్ళిపోవాలని. అలాగే వెళ్ళిపోయారు. ఆయన కేబీఆర్ పార్కులో వాకింగ్ చేసి వచ్చి షన్ను ఇచ్చిన కాఫీ తాగి వెళ్ళిపోయాడు. ఎంత ప్రశాంతంగా సంతోషంగా వెళ్ళిపోయాడు. మనవల్ని చూసుకున్నాడు. మాకంటే ఎక్కువగా మా పిల్లల్ని ప్రేమించాడు. అహరహం కష్టపడ్డాడు. ఆయన వెళ్ళిపోతాడనే ఊహే మాకెప్పుడూ రాలేదు. ఆయన లేని హైదరాబాద్లో ఉండటం ఇష్టం లేక నేను అమెరికా వెళ్ళిపోయాను. అక్కడ ప్రపంచంలోని అన్ని దేశాల వాళ్ళు ఉండడంతో ఆయా భాషల్లో అప్లికేషన్స్ చేయటం అనేది సులభం అనేది ఒకటి, చీప్ లేబర్ దొరకటం మరొకటి నాకు కలిసి వచ్చాయి. తమ్ముడు చైనాకి షిఫ్ట్ అయ్యాడు. అది high volume high caste economy. ఇన్నేళ్ల తర్వాత హైదరాబాద్కి బాల్యానికి తిరిగి వచ్చాను. నాన్న జ్ఞాపకాలు వెతుక్కుంటూ. మర్నాడు అనుకున్న సమయానికి డెలివరీ జరిగింది. మనవడు పుట్టాడు. కానీ ఆశ్చర్యం, అంత చిన్నపిల్లాడు. వాడు నవ్వితే అచ్చు మా నాన్న నవ్వినట్టే ఉంది. అదే ప్రేమ, అదే అమాయకత్వం, అవే కళ్ళు, అదే ముక్కు, అదే నాన్న రంగు. మేమందరం అమ్మలా తెల్లగా ఉంటాం, కానీ వీడు మా నాన్నలా ఉన్నాడు. కాదు, మా నాన్నే మమ్మల్ని హైదరాబాద్ని వదలలేక మళ్ళా వచ్చాడు. తమ్ముడు, నేను హైదరాబాద్ షిఫ్ట్ అవుతాను అన్నాను. నేను కూడా అన్నయ్య అన్నాడు వాడు మనవడిని అబ్బురంగా చూస్తూ. అవును, మరి నాన్న హైదరాబాద్ వచ్చాడు. చూసారా ఎంత హాయిగా ఉందండి కథ నిజంగా. ఆదిత్య 369 సినిమా ఏమో నాకు తెలియదు, కానీ ఇక్కడ మాత్రం వీళ్ళు వివరించిన తీరు, వీళ్ళు రచయిత దాన్ని రచించిన తీరు నిజంగా అత్యద్భుతం అన్నమాట. ఈ కథ నవ్య పత్రికలో 2011 సంవత్సరంలో ప్రచురితమైంది. మరి ఈ కథ మీ అందరికీ నచ్చిందనుకుంటాను. Thank you.